AR ఆకారం ఛానల్ కు అందరికీ నమస్తే. ఓం నమ శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం ఒకటి open flat అనేది తీసుకొచ్చాము. ఈ ఫ్లాట్ డీటెయిల్స్ చెప్పే కన్నా ముందు వాళ్ళు ఒకటే రెగ్యులర్గా కోరేది, మీకు మంచి మంచి ప్రాపర్టీస్, ఓనర్స్ ప్రాపర్టీస్ ఇస్తున్నా కాబట్టి దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఏమన్నా ఇండ్లున్నా, అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నా, ఓపెన్ ప్లాట్లు ఉన్నా ఇలానే మాత్రం ప్రమోషన్ చేయించుకోవాలంటే అతి తక్కువ ధరలోనే మనం ప్రమోషన్ అనేది చేస్తాం. దయచేసి చూడండి, అతి తక్కువ ధరలోనే మనం ప్రమోషన్ చేస్తాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ రెగ్యులర్గా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం. తక్కువ రేట్లో ప్లాట్లు వచ్చేసి మనం ఓనర్స్ ప్రాపర్టీస్ వచ్చి మనకు చాలా తక్కువ రేట్లో ఉంటాయి. నేను ప్రతిరోజు రోజుకో వీడియో అనేది అప్లోడ్ చేస్తా. డైరెక్ట్ ఓనర్స్ కాబట్టి డైరెక్ట్ మనకు ఓనర్స్ కస్టమర్స్ కాబట్టి డైరెక్ట్ తక్కువ ధరలో ఉంటే తక్కువ ధరలో వస్తాయి. మనం బ్రోకర్ అని ఏం లేదు, డైరెక్ట్ ఓనర్స్ టు ఓనర్స్ మనం కూర్చుని పెట్టి మాట్లాడదాం. డైరెక్ట్ ఓనర్స్ ప్రాపర్టీ కాబట్టి చాలా తక్కువ రేట్లో వస్తాయి. చూడండి, ఇలా వచ్చేసి మనం ఒకటి open flat అనేది తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకు కాళ్ళకుంట కాలనీ ఇక్కడ ఉంటది. కేసీఆర్ హరీష్ కాలనీ అని ఉంటది. కాళ్ళకుంట కాలనీ దగ్గర హరీష్ కాలనీ ఉంటది. మనం ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ గా దీన్ని కరెక్ట్ లొకేషన్ తీసుకున్నట్టయితే మన ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి ఈ ల్యాండ్ కాడికి వచ్చాకి, ఈ open flat కాడికి వచ్చాకి ఎగ్జాక్ట్ గా 4 నుంచి 5 కిలోమీటర్లు ఉంటది. మన రూరల్ పోలీస్ స్టేషన్ కాంచని హనుమల్ల టెంపుల్ కాంచని రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర హనుమల్ల టెంపుల్ అని ఉంటది. ఆ హనుమల్ల టెంపుల్ నుంచి మనం రైట్ తీసుకుంటే నాగదేవత గుడి వెళ్ళే తొవ్వ వస్తుంది. ఆ నాగదేవత గుడి వెళ్ళే తొవ్వల ఒకటి ఎయిర్టెల్ టవర్ అని వస్తుంది. ఆ టవర్ నుంచి ఎగ్జాక్ట్ గా 100 మీటర్స్ ఉంటది ఈ ఫ్లాట్ కాడికి వచ్చాకి. మెయిన్ రోడ్ నుంచి చూసుకున్నట్టయితే మనకు ఎగ్జాక్ట్ గా మెయిన్ రోడ్ నుంచి తీసుకున్నట్టయితే సెకండ్ బిట్ వస్తుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి 156 గజాలు. మనం అడ్డం చూసుకున్నట్టయితే 35 ఉంటది, పొడవు చూసుకున్నట్టయితే 35 ఉంటది. 155, 156 ఫ్లాట్. ఈ ఫ్లాట్ వచ్చేసి ఈ కని నుంచి మొదలు పెడితే ఈ కని దాకా ఉంటది. ఇట్లా చూసుకున్నట్టయితే దీని రోడ్ వచ్చేసి ఈస్ట్ వెస్ట్ రోడ్డు. ఈస్ట్ వచ్చేసి 30 ఫీట్ల రోడ్ ఉంటది, వెస్ట్ వచ్చేసి 21 ఫీట్ల రోడ్ ఉంటది. మనకు రోడ్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా మెయిన్ రోడ్ వచ్చేసి అక్కడ కనబడే మెయిన్ రోడ్. ఈ చుట్టుపక్కల చూసుకున్నట్టయితే మనకు ఇల్లు అనేది కనబడతాయి. కాళ్ళకుంట్ల కాలనీ కదా ఇల్లు అనేది కనబడతాయి మనకు. చుట్టుపక్కల ఇక్కడ ఏడో చూసినా కానీ మంచి అద్భుతమైన కాళ్ళకుంట కాలనీ ఇక్కడ అద్భుతమైన ప్రొఫెషన్. మనకు ఈ ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి ఒక గజానికి 12,000 అయితే చెప్తున్నాడు. ఇది దయచేసి అర్థం చేసుకుని, ఫిక్స్ రేట్ ఏం లేదు, ఎందుకంటే మనకు డైరెక్ట్ ఓనర్సే కాబట్టి ఫిక్స్ రేట్ అని ఏముండదు. మనకు 100కు 200% మన దగ్గర తగ్గే రేట్ ఉంటుంది, ఏది ఫిక్స్ రేట్ ఉంటుంది. ఒక కరెక్ట్ మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి అయితే 12,000 అని చెప్తున్నాడు. అది ఫిక్స్ రేట్ ఎప్పుడు ఉండదు, దయచేసి అర్థం చేసుకోండి. మనకు ఇది చూసుకున్నట్టయితే ఇప్పుడు ఆ కనబడే కని నుంచి ఈ కని దాకా, ఇటు వెనుక చూసుకుంటే ఆ కని, ఆడ కుక్క నిల్చున్న దగ్గర ఇంకో కని అని ఉంటది. ఆ కని అనేది మనకు ఈ కని పక్క పోంటే రోడ్డు 30 ఫీట్ల రోడ్డు, ఇక మనం నిల్చున్నదేమో 21 ఫీట్ల రోడ్డు. మంచిగా చూడండి, 21 ఫీట్ల రోడ్డు, అది వచ్చేసి 30 ఫీట్ల రోడ్డు. డైరెక్ట్ ఇంకోటి ఏంటంటే రెడీ టు ఇంకోటి ఇల్లు సుద్ధ మనం కన్స్ట్రక్షన్ చేసుకున్నందుకు బాగుంటది మనకు. ఎందుకంటే చుట్టుపక్కల ఇవన్నీ కాళ్ళకుంట కాలనీ కాడ చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడ ఇల్లు సుధా కట్టుకున్నందుకు బాగుంటది. రేట్ ఎక్కువ అని ఏం లేదు, మనకు చెప్పిన రేట్ అయితే ఒక గజానికి 12,000. అది ఫిక్స్ రేట్ ఎందుకు ఉండదు, డైరెక్ట్ ఓనర్స్ కాబట్టి మన దగ్గర ఫిక్స్ రేట్ ఎప్పుడు ఉండదు. మరొకసారి చెప్తున్నా, మంచి అర్థం చేసుకొని మీకు నచ్చినట్టయితే మీద డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయండి, నేనే దగ్గర ఉండి ఈ ఫ్లాట్ కాడికన్నీ తోలుకొస్తా. మరొకసారి చెప్తున్నా, ఆ కని నుంచి మొదలు పెడితే ఈ కని దాకా ఉంటది, ఈ కని నుంచి నాటు అక్కడ ఇంకో కని ఉంటది, అక్కడ ఇంకోటి ఉంటది. మొత్తం వచ్చేసి ఇది 156 గజాల ఫ్లాట్. మనకు రేట్ వచ్చేసి 12,000 ఒక గజానికి అని చెప్తుండు. ఈస్ట్ వెస్ట్ రోడ్డు, ఈస్ట్ వచ్చేసి 30 ఫీట్ల రోడ్డు, వెస్ట్ వచ్చేసి 21 ఫీట్ల రోడ్డు. మరొకసారి మనకు వచ్చేసి ఇక్కడ ఏంది ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి అని రూరల్ పోలీస్ స్టేషన్ పోయే కాడ, రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి అని హనుమల్ల టెంపుల్ అని ఉంటది. ఆ హనుమల్ల టెంపుల్ నుంచి అని నాగదేవత గుడి తొవ్వలో కాళ్ళకుంట కాలనీ అని ఉంటది. ఆ కాళ్ళకుంట కాలనీ కాడ ఎగ్జాక్ట్ ఫ్లాట్ ఇంకో మంచిగా అర్థం చేసుకున్నందుకు ఎయిర్టెల్ టవర్ అని ఉంటది. ఆ ఎయిర్టెల్ టవర్ నుంచి ఎగ్జాక్ట్ గా మనకు 50 నుంచి 100 మీటర్స్ దాకా ఉంటది. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ వస్తది. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసేది ఒక గజానికి 12,000 అని చెప్తున్నాను. ఇది ఎప్పుడు ఫిక్స్ రేట్ కాదు. మరొకసారి చూడండి, చూపించే ప్రయత్నిస్తే ఈ కని నుంచి మొదలు పెడితే ఆ కని, ఆ కని నుంచి మొదలు పెడితే అటు చూసుకున్న కానీ మనకు రోడ్డు ఇక్కడ అద్భుతంగా ఉంటది. మనం ఇల్లు సుధా కట్టుకోవచ్చు. ఈ వీడియో చూడండి, వీడియో మొత్తం చూసి నాకు కాల్ చేయండి. ఇంతదాకా నా వీడియో చూసినట్టయితే మీకు నచ్చినట్టే. అలానే మీ ఏమన్నా ఇల్లున్నా, అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నా, ఓపెన్ ఫ్లాట్లు ఉన్నా మనం అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ అనేది చేస్తాం. మరొకసారి చెప్తున్నా, మనం అతి తక్కువ ధరలో అంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాం. మనం ఇంకోటి ఏంటంటే ఒకవేళ ప్రమోషన్ కాకపోతే అన్న వీడియో తీయండి, మీరే యూట్యూబ్లో పెట్టండి, మాకు వచ్చేది మేము ఒక రేటు చెప్తాం, ఆ రేటు మాట్లాడండి, మీ కమిషన్ మీకు ఇస్తామంటే మాది వేరు. లేదు అన్న మాకే డైరెక్ట్ కస్టమర్స్ ఫోన్ చేయమని అంటే డైరెక్ట్ మీ నంబర్ మీద పెట్టేస్తా, మీకే కాల్స్ వస్తాయి. నాదేందో నేను వీడియో పెట్టిన నాదేందో నేను తీసుకుంటా కమిషన్, అంతకు మించి ఏం లేదు. దయచేసి మరొకసారి చెప్తున్నా, ఇది వచ్చేసి 156 గజాలు. మనకు ఓనర్ రేట్ వచ్చేసి అయితే 12,000 గజం చెప్తున్నా. ఇది ఫిక్స్ రేట్ ఏం లేదు. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.